ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
సంగ వెంకటేష్ గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండి, మీకు భూమి ఎంత ఉంటుంది?
భూమి ఒక 6 ఎకరాల రకం ఉంటుంది. దాంట్లో వరి, పత్తి, తక్కువ శాతం మిర్చి, తెంపుడు మిర్చి, పచ్చిమిర్చి వేస్తాం. ఈ సంవత్సరం అయితే ఎంత బాగులేదు వరి. సగంకు సగం పంట దిగుబడి తక్కువ అయిపోయింది బాగా.
కారణం ఏంటిది అట్లా?
కారణం అంటే ఇదేదో వైరస్ లాగా నచ్చింది మొత్తం, దోమపోటు. పురాణ జమాన్లో ఏమంటే ఒక 10 సంవత్సరాల క్రితం సిలకపచ్చ అని వస్తుండే, గులక సగం అడ్లు కనబడుతుండే, సగం తప్ప మాదిరిగానే అయిపోతుండే. మరి ఆ రకమా అదేమో మీద కనబడ్డది, మళ్ళీ కిందోటి దోమపోటు వచ్చింది. ఈ రెండు రకాల చూస్తే పైరు మీద బాగానే, కోత దశకు వచ్చేసరికి ఏం లేదు, అంత తప్పనే ఎగిరిపోకట. అట్లా ఇంతకుముందు ఒక 36, 38 బ్యాగుల కాడికి వెళ్ళే పంట ఈ సంవత్సరం 16, 18, బాగా ఇక కొంచెం రోగం తక్కువ సోకి ఉన్న వాళ్ళంటే 18 నుంచి 20 బస్తాల వరకు. బాగా ఎక్కువ శాతం పండిన వాళ్ళంటే 16, 18, 16, 18 ఇంతే.
ఎకరానికా?
ఒక ఎకరానికి.
అంటే మ్యాక్సిమం ఎంత రావాలా ఎకరానికి?
ఎకరానికి ఒక 36 బ్యాగులు రావాలి, 36 నుంచి 38.
అంటే సగం తగ్గింది,
సగంకు సగం తగ్గింది.
పెట్టుబడిలో తగ్గలేదు.
పెట్టుబడులు ఎక్కువైంది. ఇప్పుడు పైరు బాగులేదనుకుంటా ఈ మోటార్ కొట్టుడు, లేకపోతే అవెంజర్ కొట్టుడు, ఇట్లా అవతారు కొట్టుడు, అగ్గి తెగులు అది ఇది అని ఇంకా ఎక్కువనే అయిపోయింది. 2 సార్లు 3 సార్లు స్ప్రే చేస్తే, ఓ 3 సార్లు అడుగు మందు వేస్తే, ఓసారి వచ్చి గిది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి గిది చేయాలంటే చేసుడేనే. ఎన్ని చేసినా వరించలే. లాస్ట్ వరకు ఇంకా ఎక్కువనే వేసుకపోయింది, కానీ నష్టమే జరిగింది, కానీ లాభం అయితే జరగలే.
అంటే ఈ వర్షాలు కొంప ముంచినాయా లేకపోతే వైరస్ అనుకుంటా?
వర్షాల వల్ల ఈ పత్తి కాపచ్చుడు అట్లా తగ్గింది. కాపచ్చే దశకు వచ్చే వరకు ఇట్లా ఎర్ర గులాబీ పురుగు వచ్చి పిండి నల్లి, అగ్గి తెగులు, ఈ మూడు వచ్చేసరికి పత్తి దెబ్బతీసింది.
పత్తి దిగుబడి ఎట్లా వచ్చింది మరి?
పత్తి తక్కువనే. ప్రతిసారి ఒక ఎకరానికి 12, 8 నుంచి 12, 13 క్వింటాల దాకా వెళ్ళేది. ఈ సంవత్సరం 8 వెళ్ళిన వాళ్ళు హైలైట్ ఆ రకంగా ఉన్నది. 3 సార్లు తీస్తాం పత్తి. తీసినప్పుడల్లా ఒక ఎకరంకు 3 క్వింటాల కాడికి వెళ్తుండే. 3 సార్లు, నాలుగోసారి ట్రిప్పుతోని 12 దాకా చేరుతుండే. అయితే ఇప్పుడు ఏమైంది, తొలి దశలో ఏమి వెళ్ళిందంటే క్వింటల్ నుంచి క్వింటల్న్నర వరకు వెళ్ళింది, అది సగం వెళ్తుంది. ఇక లాస్ట్ ఇంకేందంటే ఇప్పుడు వరి పొలం అయిపోవట్లే మనకు పూర్తిగా నిర్ణయం ఏర్పడ్డది. కానీ ఇప్పుడు పత్తిది అయితే ఇంకా ఉంది కదా, ఇంకా 2 మంత్ ఉంది, దాని అన్నది ఇంకా ఏర్పడలేదు. కానీ ఇప్పుడు తీసిన మట్టుకైతే ఆఫే కనబడుతుంది దాని అవతారం కూడా.
గులాబీ రంగు పురుగు వచ్చిందా పత్తిలో?
గులాబీ రంగు పురుగు మస్తు వచ్చింది. ఆల్రెడీ తీసుకొస్తే సంచుల ద్వారా ఇంటికి వస్తుంది పురుగు. అది
మరి దాన్ని డిసెంబర్ కాగానే పీకేయమంటున్నారు కదా, మరి మీరు తీసేయలేదు అట్లా?
ఇప్పుడు డిసెంబర్ కాగా పీకేయమంటే పెట్టిన పెట్టుబడి ఎట్లా వెళ్ళాలి? అది తినంగా మిగిలిందనే సరే అని మేము ఓర్చుకుంటున్నాం. మరి ఏం చేయమంటావు? ఇప్పుడు ఎకరానికి ఒకడికి 12,000 13,000 కోరిచ్చేసినాం. రావుస్ వాళ్ళే, రెడ్డిల వాళ్ళే మేము కూరలు తీసుకున్నాం. చేన్లు మా సొంత అంటే ఒక ఎకరం 2 ఎకరాలు చేను, ఓ 3-4 ఎకరాలు వరి పొలం. ఈ 3-4 ఎకరాలకు ఏం వ్యవసాయం చేస్తున్నాను, ఇంకో 4-5 ఎకరాలు కోరుకు తీసుకొని 12-13 ఎకరాల కాడికి చేస్తున్నాం ఒక్కొక్కళ్ళం.
మీరు
అంటే ఒక ఎకరానికి 13,000 12,000 కోరు. భూమిని బట్టి నల్లరేగడి భూమి అయితే 12,000, ఎర్ర చిలక అయితే 10,000, ఇంకో సౌడు నేల అయితే 8,000, ఇట్లా ఇట్లా బట్టి కూరలు ఇస్తున్నాం సంవత్సరంకు.
అంటే ఒక పంటకేనా అవి?
ఒకటే పంటకు, పత్తి పంటకు. వర్షాకాల వర్షధారం ద్వారానే పండుడు అది. వాటర్ లేదు, కినాల్ లేదు, పంపు లేదు, బోరు లేదు, ఏం సౌకర్యం లేదు.
ఏం లేదు. రెండో పంట వేసుకుంటే మళ్ళీ వేరే రేటే.
రెండో పంట ఆడ ఆదరణ లేదు.
ఎందుకు డిసెంబర్లో తీసేయాలనుకుంటే అచ్చా మీ నీళ్ళు లేవు.
ఇప్పుడు డిసెంబర్లో తీసేస్తే ఏం బోర్ లేదు కదా, సౌకర్యం, పంపు లేదు కదా, వేరే వేయలేము కదా.
మరి మీ పొలం నుంచి పైప్ లైన్ వేసి అట్లా వారియరా దాంట్లో?
అక్కడ ఆ ఏరియా వేరు, ఈ ఏరియా వేరు, 2 కిలోమీటర్లు లాంగ్ ఉంటుంది. అక్కడికి ఇక్కడికి వేయగలం కదా. మా వరి పొలం ఈడుండే, వేరే శివార్లు అది ఉండే, అక్కడికి ఇక్కడ జంపు కాదు కదా.
అయితే మీ వరి పొలంలో మరి ఏ రకం వడ్లు వేసారు మీరు?
ఈ సాయిరామ్, అక్షయ, జైరామ్, 999 అన్ని సన్న రకాలు, అన్నీ ఒకటే క్వాలిటీ కిందికి మార్కెట్లో ఒకటి రేటు.
అన్ని సన్న రకాలేనా?
కానీ పంట అన్నీ గంతే వచ్చినాయి, ఏదైనా ఎక్కువ తక్కువ ఏం లేదు. అది వైరస్ వల్లనే. ఇప్పుడు మనుషులకు కదా కరోనా వచ్చిందంటే ఈ పంటలకు కూడా కరోనా వచ్చినట్టే, తక్కువ ఏం లేదు, సేమ్ ఒకటే కల్చర్ వచ్చేసింది. రైతులను ముంచెత్తేసింది అది.
అడ్లు అమ్మేసిండ్రా?
అడ్ల అమ్మేసినాం. స్టార్టింగ్లో ప్రభుత్వం అని చెప్పి ఆ రేటు ఏమో సన్నపట్లకు ఎక్కువ ఉంటుంది, 2500 కడుగు చేస్తాం, దొడ్డట్లు పెట్టద్దు, అవి ఎక్కువ అయిపోయినాయి దేశం అంతటా, అందరు అవి పెడుతున్నారు, 2 పంటలు పండుతున్నాయి కదా, సన్నపట్లు పెట్టాలంటే సన్నపట్లు పెట్టినాం. సన్నపట్లు పెట్టేసరికి ఇప్పుడు ఈ రోగం వచ్చి ఇట్లా దూసుకుపోయిందంటే ఆ రేటు దళారులు వచ్చి ఈ రేటు నిర్ణయం లేదు. 1900 కాడికి వెళ్ళి సన్నపట్లు అమ్మినాం, తగ్గింది.
అంటే కుంటలకు 500-600 తగ్గింది అట్లా కూడా
ఇప్పుడు లాస్ట్ ఎండింగ్లో మా చేతి నుంచి వాళ్ళ డిపోలలో పడ్డాక, రస్మిలలో పడ్డాక ఇప్పుడు 2500 2400 అంటారు. రైతుల నుంచి మొత్తం రాబడి తీసుకున్నారు, వాళ్ళ చేతిలో పడ్డాక ఈ రకం అవుతుంది ఇప్పుడు.
తీసుకున్న తర్వాత ఇది సో అట్లా నష్టపోవాల్సి వచ్చింది మళ్ళీ రైతు కూడా.
అట్లా అది
అయితే మరి ఇప్పుడు రెండో పంట మీరు వేసే సమయం వచ్చిందట్రా?
ఇప్పుడు ఏషంగి ఇప్పుడు స్టార్ట్ అయింది, మొలకలు వేసినాం. మొలకలకి ఇప్పుడు వారం రోజులలో నాట్లు ఆల్రెడీ వేరే కాడ ఇప్పుడు జగిత్యాల డిస్టిక్లో నాట్లు వేస్తున్నారు వాళ్ళు, కొంచెం ముందు కోసుకున్నారు, వాళ్ళు వేస్తున్నారు ఆల్రెడీ. నిన్న మొన్న నుంచి స్టార్ట్ అయినాయి. మేము కూడా ఈ 3-4 రోజులలో స్టార్ట్ చేస్తాం.
రెండో పంట ఎన్ని ఎకరాలలో వేస్తారు వరి?
ఇప్పుడు నేను ఒక 4-5 ఎకరాలలో వేస్తాను. నేను అవి కూడా ఒక 2 ఎకరాలు వేరే కోరకు తీసుకున్నా, నాకు 4 ఎకరాలు సొంతం ఉంది.
వరి పొలం కౌలు ఒక పంటకే తీసుకున్నావా రెండు పంటలకా?
అంటే దేని దానికే మనం ఎప్పుడు వేస్తే అప్పుడు దాని ఏ రేటు ఆ రేటుకే పంట హిసాబు.
పంటకు హిసాబ్ లెక్కనే.
ఇప్పుడు వర్షాకాలం దానికి 6 క్వింటాలు, 6 క్వింటాలు అన్న 12,000 రూపాయలు అన్న అయితే వడ్లయితే 6 క్వింటాలు పెట్టాలి. డబ్బు రూపకంగా అయితే మనం ఎప్పుడు అమ్ముతామో ఆ రేటు ప్రకారంగా వాళ్ళకు 6 క్వింటాలు ఇస్తాము, డబ్బులు అప్పచెప్పాలి. ఏసంగా ఒక 2 క్వింటాలు తక్కువ, 4 క్వింటాలు. ఏంటంటే అప్పటికి వర్షమో దాదో తక్కువ అన్నట్టు కష్టం ఎక్కువ ఉంటుంది ఏసంగి. కానీ
అయితే నీళ్ళు సరిపోతాయా మరి యాసంగికి మీకు?
ఇక మన భూమిని బట్టి మనకి ఎంత అవుతుందో అంత ఫిక్స్ ఈ 4 ఎకరాలు వేయాలని సిద్ధాంతం లేదు. మన బావిలో వాటర్ని బట్టి, ఏరియా బట్టి, వాటర్ ఎట్లా బావులు కొంచెం లోతే ఉన్నాయి.
ఎన్నున్నాయి బావులు?
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కడెం ప్రాజెక్టు సరస్వతి కినాలి ఇస్తారట కదా, ఆ జేవటి బావులలో నీళ్ళు పోవు. ఒకవేళ అది రాకపోతే ఈ 4 ఎకరాల కాడికి కాదు, ఎకరంన్నర 2 ఎకరాల సగం అవుతుంది.
మరి మొత్తం 5-6 ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారు కదా, మరి ఇన్ని గానం వరిగడ్డి కుప్పలు ఉన్నాయి, మరి ఈ వరిగడ్డిని ఏం చేస్తారు మీరు?
అవును. ఈ వరిగడ్డి ఇప్పుడు ఉన్నాయి కదా, బర్రెలు పశువులు ఉన్నోళ్ళు ట్రాక్టర్తోనే ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు పెట్టుకుంటారు, మిగతా అంతా కాలబెట్టుడే.
మీరు కాలబెట్టేస్తారా?
ఇక ఇప్పుడు నాకు ఉన్నాయి పశువులు ఉన్నాయి, 2 ఆవులు ఉన్నాయి, ఓ బర్రె ఉంది, ఓ 2 ఎడ్లు ఉన్నాయి, ఇక నేను తెచ్చుకుంటా.
ఎన్ని ఉన్నాయి? ఉమ్.
ఏం లేని వాళ్ళు ఏం చేస్తారు, కాలు పెట్టేసేస్తారు.
ఉమ్. కొండ పెట్ట అంటే ఇచ్చేస్తారు వాళ్ళకన్నా?
అయితే ఎవరైనా తీసుకుపోతేనేమో తీసుకుపోతారు, లేకపోతే కాలేసి ఫ్రీగానే తీసుకుంటారు.
ఫ్రీగానే తీసుకపోతారా? మరి ఇప్పుడు దున్నేసిండ్రా ఇప్పుడు మీ పొలాన్ని మొత్తం?
ఇంకా దున్నేయాలి, ఇప్పుడు దున్నేస్తాం. ఇక వాటర్ వాయించుకుంటా విలుసులేసి తొక్కిచ్చుడు.
అంటే నీళ్ళు వారిచ్చే దున్న పడుతుంది, ముందు దున్నరాదా పొలాన్ని?
ముందు దున్నరాదు, నాగన్లు దిగుతాయి కానీ హార్డు అట్లా ఏమి.
దిగా నాగన్న దిగా.
ఇక మా సిద్ధాంతం ఇక్కడైతే ఇప్పటికి అట్లనే నడుస్తుంది ఏసంగి. వర్షాకాలం అప్పుడు అంటే మనం జీలు జన్మ వేస్తాం కదా, అప్పుడు అది అప్పుడు వర్షాలు కొట్టి అప్పుడు నాగన్లు దున్నుతాం.
మెత్తగా ఉంటుంది కాబట్టి నాగలు దిగుతాయి.
కానీ ఇప్పుడు ఏంటంటే ఈ పొడి దుక్కు దున్నారు, ఎట్లయినా మనకు వాటర్ అవసరం కదా, ఇక వచ్చేసేస్తారు అన్నట్టు.
ఇట్లా దున్నదలికి ఏం తీసుకుంటారు ట్రాక్టర్లు మళ్ళీ?
ఆ వీల్స్కు 1200 నుంచి 1400 తీసుకుంటారు గంట హిసాబ్.
గంట హిసాబ్. గంటకు ఎన్ని ఎకరాలు కొడతారు వాళ్ళు?
వాడు గంటన్నరకు ఒకసారి దొక్కిపోతాడు. మళ్ళీ ఒక 3 రోజులు ఆపి మళ్ళీ మరుసటి రోజు వచ్చి మళ్ళీ నాటుకు మళ్ళీ ఒక జమ్ము కొట్టుకుంటా అంటే మళ్ళీ 2 గంటలు, మొత్తమే 4 గంటలకు 4 గంటలు అవుతుంది. 4 గంటల కంటే 1200తోనైతేనేమో 4800 అయితే 1300 తీసుకుంటే 5000 చిల్లర అవుతాయి.
వాళ్ళకన్నా మళ్ళీ గొర్రు కొట్టుడు వేరేనేనా అందులోనేనా కేసింగ్ మొత్తం అదే ఇక.
అవి అందులోనే అదే. ఇక కొంచెం ఎద్దులు వ్యవసాయం ఉన్న వాళ్ళు అయితేనేమో ఒక అర్ధ గంట సేఫ్టీ చేసుకొని వెనక సీరి మనం ఎడ్లతోని గొర్రె తోలుకోవాలి.
మీరు ఎట్లతో చేసుకుంటారా పని?
చేసుకుంటాం వ్యవసాయంలో వేసుకుంటాం. కానీ వర్షాకాలం ఇక ఇప్పుడు ఎద్దులు కూడా తక్కువ మందికి ఓ 10 ఇండ్ల కాడ 2 ఇండ్లకు ఉన్నాయి, అందరు అమ్మేసుకున్నారు. అన్ని ట్రాక్టర్ యంత్రాంగం వచ్చింది, వాటిని తక్కువ చేసేసిండ్రు.
ఇప్పుడు మీరు ఖరీఫ్లో పంట పండిస్తారు, అలాగే యాసంగిలో పంట పండిస్తారు, రెండిట్లకెళ్ళి ఏ పంట పండించడం సులభంగా అనిపిస్తుంది?
అవును, పంట పండితే ఈ వర్షాకాలం దానికన్నా ఏసంగి అప్పుడు గాలులు వడగాలులు వర్షాలు లేకపోతే పంట ఎప్పటిలాగా మంచిగానే వస్తే ఏసంగి లాభం.
మరి ఇటు సైడ్ పందులు ఉంటాయి కదా, మరి పందులే నష్టం చేయ?
నైటు కాపలా పోతాం, మళ్ళీ చుట్టూ అది పంది నెయ్యి అని ఫర్టిలైజర్ నుంచి కెమికల్ మందు అది సుత్తిలకి ఊసుడు, అలాంటి వ్యవసాయ రకాలు మేము పాటిస్తాం, వాటిని చేస్తాం.
ఇప్పుడు మీరు తుకం అలికిండ్రా మరి? తుకం అంటే నారు కోసం వడ్లు అలికిండ్రా మొలక?
వాళ్ళు అట్లకి మొలకలకి అవి ఒక 12 గంటలు ఇవాళ పోసేది ఉంటే ఇవాళ సాయంత్రం 6 గంటలకు వేసి రేపు పొద్దున 6 గంటలకు మళ్ళీ మండకేయాలి.
అంటే నానబెట్టి అలుకుతారా ఎట్లా చేస్తారు?
మండకేయాలంటే కింద గచ్చు నేల ఉంటే నేల మీద తట్లేసి అట్లు పోసేసి మీదికి వెళ్ళి మళ్ళీ తట్టు బొంతలేసి ఈ అరిగడ్డి మీద వేసి మామూలుగా ఒక 10 కిలోల వజన్ భర్త తెచ్చితే 4 రోజుల వరకు పొద్దున సాయంత్రం వాటర్ పట్టితే పంపుతోని 4 రోజుల నాడు మొలక వస్తుంది. మొలక వచ్చినాక తీసి ఈ నేల మీద పాయలు చేసి అలుకుతాం.
అలుకుతారు. అది ఎన్ని రోజులు కావాలా మళ్ళా?
అలికినాక పద్ధతి ప్రకారం అయితే మనం మొలక భూమి మీద అలికిన నుంచి 22 రోజుల నాడు నుంచి 26 రోజుల వరకు నాటేయాలి. అయితే కొంచెం వెనక ముందు ఇక్కడ పల్లెటూర్లు అంతా పాటించరు కదా, ఆ నెలలోపు 30 రోజుల లోపు అయితే నాటేయగలుగుతాం.
ఇంకా నారుకి ఏమన్నా మందులు వేస్తారా?
మా వేస్తాం 20-20 ఏనుగు మారు పైన ఎవరు వేసుకునే రకం వాళ్ళు పొటాషు అదొకటి ఇదొకటి కొడతాం. మళ్ళీ వేసినాక మీదేమన్నా అగ్గి తెగులు అదొకటి వస్తే మోనో ఎస్పిట్ అన్నా లేకపోతే సాప్ అన్నా బావిస్టాన్ అన్నా ఇలాంటి పౌడర్లు కొడతాం.
మీరు పత్తి పెడుతున్నారు, వచ్చే సంవత్సరం కూడా అలా పత్తి పెడతారా?
ఇక అది ఆ ఏరియాలో ఏ పంట వేస్తే అందరూ అనుకుని వేస్తాం కదా ఏరియా మొత్తం. మనం ఒక్కోళ్ళం వేరే పసుపు వేయాలనుకుంటే వాటర్ లేవు, ఇంకా వేరే వేయాలనుకుంటే మక్క వేద్దామంటే వాటర్ లేదు. ఏదేంటంటే ఇప్పుడు మాకు సులభంగా వ్యవసాయ వర్షం మీద నమ్ముకొని వేసుకున్నది పత్తి.
మరి ఈ పత్తి పంట మీద పత్తి పంట ఇట్లా పంట మార్పిడి కాదు కదా మరి?
ఈ మార్పిడి కాదు, అది మాకు తెలుసు, కానీ ఆడ వెయ్యలేము కదా, పరిస్థితి అట్లా ఉన్నది, మార్చలేము.
ఇప్పుడు మీరు వరి పండిస్తుర్రు, పత్తి పండిస్తుర్రు, రెండిట్లకెళ్ళి ఏది లాభం అనుకుంటారు మీరు?
పత్తి మునుపటిలాగా ఈ గులాబీ రంగు పురుగు రాకముందు పత్తే పోపుండే, బాగుండే.
లాభం.
కానీ ఇప్పుడు ఈ గులాబీ రంగు పురుగు వచ్చి ఆల్రెడీ సంవత్సరానికి ఈ సంవత్సరం ఎక్కువైంది. పోయిన సంవత్సరం కొంచెం తక్కువ ఉండే, ఇంకా ముందు సంవత్సరం కొంచెం తక్కువ ఉండే. ఇది మొత్తం ఏంటంటే 2017లో స్టార్ట్ అయింది. 2016లో ఎన్నో కించ ఒక చేనులు వచ్చిందట అని ఏర్పడ్డది. 17 నుంచి అయితే ఆల్రెడీ సంవత్సరంకు పైబడి పెరుగుతుంది దాందే.
సరే, మీరు చక్కగా వ్యవసాయం చేస్తున్నారు. మిమ్మల్ని చూసి ఇంక కొంతమంది మీలాగే వ్యవసాయం చేయవచ్చు ఇట్లనే. మీ ఫోన్ నంబర్ చెప్పండి.
800 89 56 39 8.
800 89 56 39 8. Thank you.
Akashvani Adilabad 100.2 fm మనస్సు నిండా.